హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలో పెనుకొండ బాబా ఫక్రుద్దీన్ హజ్రత్ బాబా ఫక్రుద్దీన్ సాహెబ్ గారి దర్గాని చూద్దాము. ఇది ఇక్కడికి మేము వెళ్ళింటిమి. ఇక్కడ వీడియో తీసుకొని మా వ్యూవర్స్తో పంచుకుందామని పెట్టినాను. ఇప్పుడు ఇది స్టార్టింగ్ అంది. ఇక్కడ అందరూ క్యూలో వెళ్ళాలంటే వెళ్ళాలి కదండి, అందుకే ఇట్లా ఇలా పెద్ద పెద్ద బండల్లాగా పెట్టేసి పెట్టినారు. ఇక్కడ స్టార్టింగ్లోనే ఇలా సైడ్లకంతా షాపులు ఉంటాయండి. ఇవి ఫొటోస్, బుర్ఖాలోని పైన స్కార్ఫ్ వేసుకుంటారు కదండి అవి, ఇంకా ఏవేవో ప్రసాదము, ఇవి ఇవి అట్లాంటి పిల్లలు ఆడుకుండేటివి, ఇట్లాంటి చాలా చాలా షాప్స్ ఉంటాయండి. ఇది సైడ్లకంతా ఉంటాయి. ఈ షాప్స్కి వెళ్ళేటప్పుడే ఫస్ట్లోనే ఇట్లానే ఇవి సైడ్లకంతా ఉంటాయి, ఇవి ఫుల్గా ఉంటాయి. మనకి ఇష్టం వచ్చిన షాప్లో ఏమైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇలాంటి బొమ్మల షాపులు ఇవన్నీ చూసినప్పుడు పిల్లలు ఊరుకోరు కదండి, ఆ బొమ్మలు కావాలా, ఈ టాయ్స్ కావాలా అనుకుంటారు. ఇది లేడీస్ ఇవి, ఈ బ్యాంగిల్స్, పిన్లు, ఏమైనా ఏమున్నా లేడీస్ దగ్గర ఇంకా ఇంకా చూసినప్పుడు కావాలనుకుంటారు. ఇవి నార్మలే. కానీ ఇది లోపలికి వెళ్ళేటప్పుడు ఫస్ట్లో స్టెప్స్ వస్తాయి. ఇవి ముందు ముందు వీడియోలో చూడొచ్చు. ఆ స్టెప్స్ ఎక్కిన తర్వాత ఇవి లోపలంతా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇది ముందు కంటే ఇప్పుడు చాలా డెవలప్మెంట్ అయిందండి, చాలా నీట్గా చాలా చేస్తున్నారు వర్క్. ఇప్పుడైతే ఉరుస్ మహోత్సవం ముందర వెళ్ళాము, అందుకే ఇంకా పని జరుగుతుంది ఇక్కడంతా. ఇవి ఫస్ట్ స్టెప్స్. ఈ స్టెప్స్ ఎక్కి అలా లోపలికి వెళ్ళినప్పుడు ఇప్పుడు మేము చూసినాం కదండి, అవన్నీ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు ఓ 10 డేస్ పోతే ఉరుస్ మహోత్సవం ఉంది. ఆ ఉరుస్కి అని ఇప్పుడు రంగులు పెయింటింగ్ వేస్తున్నారు, ఇంకా ఏమేమో వర్క్ చేస్తున్నారండి. అందుకే ఇంకా ఇవి వర్క్లోనే ఉంది. లేడీస్కి ఎంట్రీ అట్లా డైరెక్ట్గా లేదండి, ఇలా తిరుక్కొని వెనకాల నుంచి వెళ్ళాల్సి వస్తుంది లోపలికి. ఇలా వెళ్ళినప్పుడు ఇది లేడీస్ ఎంట్రీ. జనరల్గా అయితే లేడీస్కి ఇలానే వెళ్ళి ఇలానే మళ్ళీ రిటర్న్ పోవాల్సి వస్తుంది. ఇప్పుడు వర్క్ జరుగుతుంది, పెయింటింగ్ వేస్తున్నారు, కలర్స్ వేస్తున్నారు. ఇదంతా వేస్తున్నందుకు ఇక్కడ ముందర ఇలా ఇలా ఈ తలుపు అడ్డంగా ఉంది, లేకపోతే ఇవి తెరిచేస్తా అంటే లేడీస్ అయితే లోపలికి వెళ్ళరు, కానీ జెంట్స్కి అయితే లోపల ఎంట్రీ ఉంటుంది. ఈ తలుపు కూడా అడ్డం లేకుండా బాగానే కనిపిస్తుండే. ఇప్పుడైతే ఇది అడ్డంగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు రంగు పెయింటింగ్ వేస్తున్నారు దానిలోకంతా. ఇప్పుడు పెయింటింగ్ వేస్తున్నారు.
ఇక్కడ చూడండి, వర్క్ జరుగుతుంది. ఈ వర్క్ అంతా ఇక్కడ కలర్ కొడుతున్నారు. ఇలాంటి వర్క్ జరుగుతున్నందుకు ఇక్కడ ఇంకా సరిగ్గా క్లీనింగ్ అంతా చేస్తున్నారు. 10 డేస్ పోతే ఇంకా ఫుల్ ఫుల్ బాగుంటుంది. ఇక్కడికైతే మేము ఇప్పుడు ఇలా ఊరికి వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఇలానే దర్శించుకొని పోదామని పోయింటిమి. ఇదైతే నేను చదివిన సూరా అండి బుక్. ఇది బయట నుంచి, ఇది ఇక్కడ లేడీస్కి మామూలుగా అయితే ఎంట్రీ ఇవ్వడం లేదు ఈ మధ్య. కానీ ఇప్పుడు వర్క్ జరుగుతున్నందుకు అడ్డం అంతా అక్కడ తీసేస్తున్నారు, అందుకే ఇలా తిరుగుతున్నారు. జనరల్గా అయితే చిన్న పిల్లలకి కూడా లేడీస్కి ఇట్లా ఎంట్రీ ఇవ్వరు, అలానే తిరిగిపోవాల. ఇది కూడా ఈ దర్గాలోనే ఇక్కడ పక్కన ఒక భాగం అండి. ఇక్కడ కూడా కొంతమంది ఇక్కడ కూడా వచ్చి ఇలానే చూసుకొని పోతూ ఉంటారు. అంతా అయిపోయిందండి. ఇప్పుడు బయటికి వచ్చి కొంచెం కూర్చున్నాము. ఇక్కడ పిల్లల్ని బాగా పెంచినారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్.